హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మదనపల్లి అంగళ్ళ మార్కెట్లో ఏ విధంగా టమాటో ధరలు పడుతున్నాయని చూసుకుందామండి. ఈరోజు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ప్రారంభపు రేటు గోలికాయలు, పొడికాయలు, మంచికాయలు వచ్చి వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందల దాకా అనేది వెళ్తుందండి అంగళ్ళ మార్కెట్లో. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల దాకా అనేది సెకండ్ రకం క్వాలిటీలు వెళ్తుండండి. అదే టాప్ అంటే మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఏడు వందల అరవై, డెబ్బై, ఎనభై అనేది ఇంతవరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూస్తే కనుక ఐదు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల ఎనభై రూపాయల దాకా అనేది మంచి క్వాలిటీ రేట్లు పడుతున్నాయండి. ఏడు వందల ఎనభై అనేది ఒక రెండు మూడు లాట్లు మాత్రమే పడినవి. మిగతా ఆవరేజ్గా చూస్తే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల దాకా అనేది ఆవరేజ్గా రేట్లు అన్ని లాట్లకు పడుతున్నామని. ఏడు వందల యాభై, డెబ్బై, ఎనభై అనేది ఒక రెండు మూడు లాట్లకు మాత్రం పడినది. అంగుళ మార్కెట్లో చూస్తే కనుక యాక్షన్ అనేది ఇప్పుడే ఒక పది పదహైదు ఇరవై నిమిషాలు అయింది స్టార్ట్ అయ్యి, ఇంకా యాక్షన్ అనేది రన్నింగ్లోనే ఉంది. చూద్దాం టాప్ అండ్ టాప్ రేట్లు ఇంకా ఏ విధంగా వెళ్తాయని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.